హాయ్ హలో అండి, నేను మీ మల్సూర్ యాదవ్. ఈరోజు మనము తెలంగాణ విమోచన దినోత్సవం గురించి చర్చించుకుందాం. తెలంగాణ విమోచన దినోత్సవం మొట్టమొదటిగా మన హైదరాబాద్ రాజ్యానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. అట్టి సందర్భంలో మన హైదరాబాదు రాజ్యం అనేది ఏడవ నిజాం పరిపాలన కింద ఉండి స్వతంత్రంగా పరిపాలించబడుతుంది. ఎందుకు ఆ విధంగా జరిగింది అంటే, స్వాతంత్రానికి ముందు భారతదేశం మొత్తం కూడా కొంత భాగము డైరెక్ట్గా బ్రిటిష్ పరిపాలన కింద ఉండేది, కొంత భాగము భారతదేశ రాజుల కింద ఉండేది. ఆ భారతదేశ రాజులు ఎవరైతే పరిపాలిస్తున్నారో ఆ ప్రాంతాన్ని సంస్థానాలు అనేది. అలాంటి సంస్థానాలు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు మన భారతదేశంలో ఉన్నాయి. ఆ ఐదు వందల అరవై రెండు సంస్థానాలను భారత ప్రభుత్వం యొక్క స్వాతంత్ర చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రకారం మౌంట్ బాటన్ గారి ప్రణాళిక ప్రకారము ఈ యొక్క సంస్థానాల రాజులకు రెండు రకాలైనటువంటి ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. అందులో మొదటిది భారత యూనియన్లో కలవవచ్చు, రెండవది యథాతథంగా కొనసాగవచ్చు అనేటువంటి రెండు నిబంధనలు ఇవ్వడం వలన చాలా సంస్థానాలు భారత యూనియన్లో కలిశాయి, కొందరు స్వతంత్రంగా ఉన్నారు. అట్టి సందర్భంలో ముఖ్యంగా మూడు సంస్థానాలు మాత్రం భారత యూనియన్లో చేరకుండా స్వతంత్రంగా ఉండడం జరిగింది. అందులో మొదటిది జూనాగఢ్, రెండవది జమ్మూ కాశ్మీర్, మూడవది హైదరాబాద్ సంస్థానం. తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల జూనాగఢ్ను ప్రజా పరిపాలన సేకరణ ప్రజా యొక్క అభిప్రాయం సేకరణ చేసేసి ఆ అభిప్రాయం ద్వారా దాన్ని భారత యూనియన్లో విలీనం చేశారు. జమ్మూ కాశ్మీర్ను అప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాజా హరిసింగ్ అనేటువంటి వాడు కూడా ఈ యొక్క భారత్కు స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంలో పాకిస్తాన్ అనేటువంటిది జమ్మూ కాశ్మీర్ పైకి యుద్ధం చే యుద్ధానికి రావడం జరిగింది. ఆ యుద్ధాన్ని తట్టుకోలేక రాజా హరిసింగ్ గారు నెహ్రూ గారిని కలిసి దాన్ని కూడా భారత్లో విలీనం చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. అట్టి సందర్భంలో దాన్ని కూడా విలీనం చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి ఏకైక సంస్థానం మన హైదరాబాద్ సంస్థానం. ఈ హైదరాబాద్ సంస్థానం అనేది నాడు తెలంగాణలోని ఎనిమిది జిల్లాలు, కర్ణాటకలో మూడు జిల్లాలు, హైదరాబాద్ మొత్తం మహారాష్ట్రలో ఐదు జిల్లాలు, మొత్తం మూడు రాష్ట్రాల పరిధిలో పదహారు జిల్లాలతో నిజాం పరిపాలిస్తుండేవాడు. దీన్ని ఆనాడు తెలంగాణ అని కాకుండా హైదరాబాద్ రాజ్యం అని పిలిచేవాళ్ళం. మరి ఈనాడు హైదరాబాద్ రాజ్యంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే ముఖ్యంగా రెండు రకాలైనటువంటి వ్యవస్థలు ఉన్నాయి. అందులో ఒకటి నిజాం యొక్క పరిపాలన మరియు నిజాంకు అనుకూలంగా నిజాంను ఎన్నంటి ఉన్నటువంటి ముస్లిం సంస్థ అయినటువంటి ఇత్తెహాదుల్ ముస్లిం లీగ్ అనేటువంటి ముస్లిమీన్ అనేటువంటి సంస్థ, దాన్నే రజాకార్ అని కూడా అంటారు. వాటి యొక్క సహకారంతో చేసేటువంటి వాడు. మరి వాళ్ళ యొక్క ఆగడాలు, నెక్స్ట్ అదేవిధంగా మరి ఏదైతే భూస్వాములు దొరలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా నిజాంకు అనుకూలంగా ఉంటూ ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థ ఆనాడు తెలంగాణలో ఉండేది. మరి ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవం అనుకోవడానికి మరి ఎవరి నుంచి ఎవరికి విమోచన కలిగింది అనే దాని గురించి పూర్తిగా మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మనకు తెలియని మన చరిత్రను మన ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు మన భావితరాలకు మనమేంటో మన చరిత్ర ఏంటో తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అనేటువంటి ఒక మత సంస్థ ఏర్పడింది. ఈ మత సంస్థ అనేటువంటిది ముస్లింల యొక్క బాగోగుల గురించి, అందులో సంస్కరణల గురించి స్వచ్ఛంద సేవ చేయడానికి ఏర్పడ్డటువంటి సంస్థ. ఇది ఆనాడు సర్దార్ యార్జంగ్ అనేటువంటి సదర్ యార్జంగ్ అనేటువంటి ముస్లిం నాయకుని సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల నలభై వరకు మత కార్యక్రమాలకే పరిమితమవుతూ ఉన్నది. అట్టి సందర్భంలో పంతొమ్మిది వందల నలభైలో బహుజూర్ యార్జంగ్ అనేటువంటి గొప్ప ముస్లిం నాయకుడు దానికి అధ్యక్షత వహించి అతని యొక్క వాగ్దాటి, అతని యొక్క ప్రతిభా పాటవాలతోటి దాన్ని బాగా ఉన్నత స్థాయికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రజాకార్ అనేటువంటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రజాకార్ అనగా అరబ్ భాషలో స్వచ్ఛంద సేవకుడు, వాలంటీర్ అన్న. అంటే వీళ్ళు ఏ విధమైనటువంటి జీతాలు తీసుకోకుండా స్వచ్ఛందంగా వాళ్ళు కార్యక్రమాలు చేసేవారు. ఇక నెక్స్ట్ తదనంతరం పంతొమ్మిది వందల నలభై ఐదులో కాసిం రజ్వీ అనేటువంటి వ్యక్తి దానికి అధ్యక్షుడిగా మారాడు. అప్పుడు ఐదు వేలు ఉన్నటువంటి ఈ యొక్క రజాకార్ దళాన్ని యాభై వేలకు పెంచడం జరిగింది. పెంచి రజాకార్ దళానికి దాన్ని మొత్తం ఒక వ్యవస్థీకృతమైనటువంటి సైనిక వ్యవస్థలాగా వాళ్లకు పోలీసులకు ఉండేటువంటి డ్రెస్సులు అలాంటివి వాళ్లకు ఇచ్చేసి పూర్తిగా దాన్ని మత ఛాందస సంస్థగా మార్చేసి హిందువులపైన మరి అదేవిధంగా కొందరు ముస్లింలపైన కూడా వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ విధంగా అప్పుడు మరి నిజాం మంచివాడు అయినప్పటికీ ఈ యొక్క ముస్లింల యొక్క రజాకార్ దళానికి లేదా ఆ రజాకార్ల యొక్క ఒత్తిళ్లకు తలొగ్గి వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ హిందూ వ్యతిరేకంగాను మరియు పేద ప్రజల వ్యతిరేకంగా నిజాం మారిపోవడం అనేది జరిగింది.
ఇది ఒకవైపు ఈ విధంగా నడుస్తున్నప్పుడు మరి ఈ యొక్క రజాకారులు ఏ విధంగా మన వాళ్ళను దాడి చేశారంటే, ఫర్ ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్లయితే బైరాన్పల్లి అనేటువంటి ప్రాంతం పైన, దాన్నే వీర బైరాన్పల్లి అని కూడా అంటారు, ఇప్పుడు సిద్దిపేట ప్రాంతంలో ఉన్నది. వాళ్ళు మూడు సార్ల ఆ బైరాన్పల్లికి దాడి చేసినప్పుడు బైరాన్పల్లిలో ఉన్నటువంటి ప్రజలు ఊరి మధ్యలో కోట గురుజు అనేటువంటిది ఉంటుంది. ఆ కోట గురుజు పైన వీళ్ళు ఉండి వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది. ఆ యొక్క అవమాన భారాన్ని భరించలేక రజాకారులు నాలుగోసారి పెద్ద మొత్తంలో ప్రభుత్వ యొక్క దళం, పోలీస్ దళము మరియు రజాకారులను ఇద్దరు కూడా కలిసి వెయ్యి నుంచి పన్నెండు వందల మంది సైన్యము ఒక్కసారిగా రాత్రి పడుకున్నటువంటి సమయంలో మూడు గంటల ప్రాంతంలో వచ్చి ఊరిపైన దాడి చేయడం జరిగింది. దాడి చేసినప్పుడు అప్పుడు ఒక నరసింహ అనేటువంటి ఒక వడ్ల వ్యక్తిని ఆ సమయంలో అతను బయటికి వెళ్ళినటువంటి మూడు గంటల ప్రాంతంలో పట్టుకొని మీకు గుర్తుకు దారి చూపించమని అతన్ని బెదిరించారు. అతడు ఊర్లో పరిగెడుతూ రజాకారులు వచ్చారనేటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఇస్తూ అక్కడ ఉన్నటువంటి నగారాను మోగించాడు. అప్పుడు అందరూ అలర్ట్ అయ్యి వారితో యుద్ధానికి దిగడం జరిగింది. అయినప్పటికీ వారి యొక్క పెద్ద సంఖ్యలో రావడం వల్ల ఆ రోజు నూట పద్దెనిమిది మంది నిర్దాక్షిణ్యంగా కాల్చివేయడం జరిగింది. కట్టేసి బావిలో కూడా పడేయడం జరిగింది. ఈ విధంగా వాళ్ళ యొక్క ఆగడాలకు అంతు లేకుండా పోయింది. మరి అందుకే దాన్ని వీర బైరాన్పల్లి అంటాము. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున జరిగినటువంటి సంఘటన. అదే రోజు ఆ పక్కనే ఉన్నటువంటి కూటిగుళ్ళ అనేటువంటి ప్రాంతం ఊరిపైన కూడా దాడి చేసి పద్దెనిమిది మందిని నిర్దాక్షిణ్యంగా చంపివేయడం జరిగింది. మరి ఇదే కాకుండా నల్గొండ జిల్లా గుండ్రాంపల్లిలో కూడా సైది మెయిలి అనేటువంటి ముస్లిం రజాకార్ నాయకుడు సజీవంగా ఇరవై మందిని బావిలో వేసి పూడ్చివేయడం జరిగింది. ఆ విలేజ్ని ఎన్నికల సందర్భంలో మన హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా దాన్ని సందర్శించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మరి అవే కాకుండా మహబూబ్నగర్ ప్రాంతంలో మహిళలు రాత్రిళ్ళు వాళ్ళు బతుకమ్మ ఆడుతూ చీకటి అయ్యే వరకు పది పదకొండు గంటల వరకు వాళ్ళు ఆడడం జరుగుతుంది. ఆడి వస్తున్నటువంటి సందర్భంలో ఈ రజాకారులు ఎదురుపడి వాళ్ళని ఆపడం జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా చీకటి అయిందని అన్నప్పుడు మేము ఇలా బతుకమ్మ ఆడామని వాళ్ళు సమాధానం చెప్పడం జరుగుతుంది. దానికి వాళ్ళు ఒక పైశాచికత్వానికి అడ్డు లేకుండా వాళ్ళందరినీ ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా ఆడవాళ్ళను బతుకమ్మలు ఆడించడం జరిగింది. ఈ విధంగా అనేకమైనటువంటి దురాఘాతాలను రజాకారులు చేస్తున్నారు. మరి అదే కాకుండా బీబీనగర్ ప్రాంతంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వస్తున్నటువంటి సందర్భంలో ఒక ఊర్లను మొత్తము దుకాణాలను మొత్తం కూడా దోచుకొని వీరంగం సృష్టించడం జరిగింది.
మరి ఇలా సృష్టించడమే కాకుండా వీళ్ళ యొక్క ఆగడాలు, ఈ కాసిం రజ్వీ అనే వాడి యొక్క ప్రగల్భాలు ఏ విధంగా ఉండేవంటే, మేము బంగాళాఖాతం యొక్క జలాలను మీ యొక్క పాదాలను కడుగుతామని నిజాం గారిని, అదేవిధంగా గాంధీ, నెహ్రూ, పటేల్ లాంటి వాళ్ళ యొక్క తలలు తీసుకొచ్చి మీకు మీ కాళ్ళ దగ్గర పడేస్తాం, మీకు పాదాభివందనం చేయిస్తామని ప్రగల్భాలు పలికేవాడు వాడు. ఈ విధమైనటువంటి ఆగడాలు ఒకవైపు ఉంటే, అంతకుముందే తెలంగాణలో ఈ యొక్క రజాకార్ యొక్క భూములకు పెత్తందారులుగా ఉంటూ ఉన్నటువంటి దొరలు, ముఖ్యంగా విష్ణూరు రామచంద్రారెడ్డి, అతను నలభై వేల భూస్వామి. మరి అదేవిధంగా సూర్యాపేట ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రపాడు దొర, ఆయన జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి గారు లక్ష యాభై వేల ఎకరాలు, అదేవిధంగా సూర్యాపేట దొర ఇరవై వేల ఎకరాలు, మరి అదేవిధంగా పాల్వంచ వాళ్ళ యొక్క దొరకు లక్ష ఎకరాలు. ఈ విధంగా లక్షల ఎకరాల భూములను తమ చేతుల్లో పెట్టుకొని పేద ప్రజలను నిర్దాక్షిణ్యంగా కష్టాలకు గురి చేయడం అనేది జరిగేది. అప్పుడు కమ్యూనిస్టులు ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభైలో వీళ్ళు అప్పటి వరకు చేసినటువంటి పోరాటం కాకుండా వీళ్ళు దొరలను అందరినీ ఎదిరించాలనేటువంటి విషయానికి వాళ్ళు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇంకా ఎన్ని రోజులు వీళ్ళ యొక్క ఆగడాలు వీళ్ళని తట్టుకోవాలనేటువంటి విషయంలో వాళ్ళు నిర్ధారణకు వచ్చేసి నిదానంగా నిదానంగా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావడం అనేది జరిగింది. అట్టి సందర్భంలో ముఖ్యంగా ఈ యొక్క చాకలి ఐలమ్మ అనేటువంటి లేదా ఆమె చిట్యాల ఐలమ్మ అనేటువంటి పోరాటాన్ని కూడా ఈ సందర్భంగా మనం చూస్తాము. అక్కడ అక్కడ ఉన్నటువంటి జనగామ జిల్లా పాలకుర్తి ప్రాంతానికి చెందినటువంటి ఈ చిట్యాల ఐలమ్మ ఒక భూస్వామి దగ్గర కొంత భూమిని కౌలుకు తీసుకొని కౌలు చేసుకునేటువంటిది. ఆమెకు ముగ్గురు కుమారులు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళంతా కలిసి మంచి ఆత్మగౌరవం కలిగినటువంటి కుటుంబంగా కష్టించి బాగా పనిచేసేటువంటి ధైర్యం కలిగినటువంటి ఆమె. అటు సందర్భంలో అక్కడ ఉన్నటువంటి దొర విష్ణు రామచంద్రారెడ్డి ఆమె పైకి గుండాలను దులిచి ఆమె యొక్క పంటను మొత్తం కూడా స్వాధీనం చేసుకుందామని చూడడం జరుగుతుంది. అట్టి సందర్భంలో ఆమె సూర్యాపేట యొక్క సంఘానికి చేరుకొని బిఎన్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా నల్లా నరసింహులు, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆరుట్ల రామచంద్రారెడ్డి మరియు ఆరుట్ల కమలాదేవి ఇలాంటి వాళ్ళ యొక్క సహాయం తీసుకొని వాళ్ళు పోరాటం చేసి ఆ యొక్క ధనాన్ని ధాన్యాన్ని మీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. అట్టి సందర్భంలో ఇది తెలంగాణ సాయుధ పోరాటంలోకి నాంది పలికింది. ఈ విధంగా మేము ఖచ్చితంగా దొరల్ని ఎదిరిస్తామనేటువంటి ధైర్యము వీళ్ళలో జరిగింది. అదే సందర్భంలో ఈ కడవెండి అనేటువంటి ప్రాంతంలో, అది కూడా విష్ణూరుకు ఉన్నటువంటి విష్ణు రామచంద్రారెడ్డి ఇలాకాలో ఉన్నటువంటి ఊరే, అక్కడ కూడా ఆ యొక్క విష్ణు రామచంద్రారెడ్డి గారి యొక్క తల్లి జానకమ్మ గారు పరిపాలన చేసేటువంటి ఆ విలేజ్ కడివెండి. మనం ఈ యొక్క విషయాన్ని రాజన్న సినిమాలో విజయేంద్ర ప్రసాద్ తీసినటువంటి, రాజమౌళి వాళ్ళ తండ్రి తీసినటువంటి సినిమాలో మనకు చూపించేటువంటి ఆడామె పాత్ర ఉంటుంది. అక్కడ ఒక చిన్న అమ్మాయి కూడా. ఆ సందర్భంగా ఆమె నానా రకాల హింసలు చేస్తూ చాలా ఈ గుండాలను ఉపయోగించుకొని ఊరిలో ఉన్నటువంటి ధాన్యం ధాన్యం అన్ని దోసుకుంటూ వాళ్ళని వెట్టి చాకిరీ చేస్తుండేటువంటి. ఒకరోజు ఈ యొక్క ఆ సందర్భంలో ముఖ్యంగా రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నటువంటి కాలం కాబట్టి ప్రభుత్వం అప్పుడు లేవీ ధాన్యాన్ని తీసుకోవడం జరిగింది. లేవీ ధాన్యం అంటే ఎంతో కొంత ధర నిర్ణయించి ప్రతి రైతు ఒక కొంచెమా రెండు కొంచెమా ధాన్యాలు ఇవ్వాలనేది ఒక నిబంధన ఉండేది. ఆ ప్రకారంగా వాళ్ళు ఆ ధాన్యాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలనే నిబంధనను ఎదిరించడం జరిగింది. మా ఇంటికి వచ్చి మేము అసలే పేదవాళ్ళం, మేము ఏ విధంగా ఇస్తాము, ఆ విష్ణురు యొక్క ఈ కడివెండి దొరసాని ఇంట్లో చూస్తే ఎనిమిది వందల బస్తాల ధాన్యం ఉంది, అక్కడ అవసరమైతే మీకు ధైర్యం ఉంటే తీసుకోండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో అక్కడ వాళ్ళు ప్రభుత్వం వచ్చి చేసుకుంటారనేటువంటి సందర్భంలో ఆమె ఆ యొక్క ధాన్యాన్ని వేరే వైపుకు మార్చడం జరిగింది. ఈ సందర్భంలో ప్రజలందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడి కట్టెలు గుత్పలతో ఆమె ఇంటి వైపుకు రావడం జరుగుతుంది. ఆ సందర్భంలో దొడ్డి మల్లయ్య, దొడ్డి కొమరయ్య అనే వాళ్ళు ముందు వరుసలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఈ యొక్క దొరసాని గుండాలు చేసినటువంటి కాల్పులు దొడ్డి కొమరయ్య చనిపోవడం జరుగుతుంది. ఆ విధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడుగా దొడ్డి కొమరయ్య మిగలడం అనేది జరిగింది. మరి ఆ దొడ్డి కొమరయ్య మరణం జూలై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగినటువంటి సందర్భం నుంచి సాయుధ పోరాటం చాలా ఉధృతంగా చేయాలని నిర్ణయించడం జరిగింది. అక్కడి నుంచి జరిగింది. ఏ విధంగా అంటే అప్పుడు రెండు రకాలైనటువంటి ఇబ్బందులు తెలంగాణ ప్రాంత ప్రజలు ఎదుర్కొనేవాళ్ళు. రాత్రిళ్ళేమో మొత్తము ఏది ఈ యొక్క కమ్యూనిస్టులు వాళ్ళు మనం ఈ విధంగా పోరాటం చేయాలి అనేటువంటి ఈ యొక్క సందర్భాన మీటింగ్లు పెడుతూ వాళ్ళు ప్రజల్ని ఉత్తేజపరుస్తుంటే, పొద్దుగాల టైంలోనేమో ఈ యొక్క నిజాం యొక్క పోలీసులు, రజాకారులు ఊర్ల పైన పడి దోసుకునేటువంటి వాళ్ళు. ఇట్టి సందర్భంలో కమ్యూనిస్టులు ముందుకొచ్చేసి వాళ్ళు ముఖ్యంగా మూడు రకాలైనటువంటి వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో మొదటిది గ్రామ రక్షక దళాలు. అంటే వీళ్ళు గ్రామంలోనే ఉంటూ ప్రజలతో పనిచేస్తూ యువకులు, తెలివైన వాళ్ళు, బలంగా ఉన్నవాళ్ళు ఎలా రజాకారులు వస్తే వాళ్ళని ఎదుర్కోవాలనేటువంటి విషయం మీద ఉండి వాళ్ళు ఎదుర్కొంటేవాళ్ళు. ఇంకొకటి రెండవ దళము నిర్మూలన దళాలు. నిర్మూలన దళాలు అంటే ఈ యొక్క పోలీసులు కానీ రజాకారులు కానీ వీళ్ళు ఊర్లోకి రావాలంటే రోడ్లపై నుంచి రావాలి కాబట్టి వాళ్ళు వచ్చేటువంటి రోడ్లలో ఉన్నటువంటి కల్వర్ట్లు పోగొట్టడం, రోడ్లకు అడ్డంగా చెట్లను నరకడం, మొత్తం వాళ్ళు రాకుండా చేయడానికి చేసేవాళ్ళు. ఇంకొకటి లాస్ట్ది గొరిల్లా దళం. ఇది వీళ్ళు యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్స్, ఇందులో తుపాకులు పేల్చేటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు, ఈ నల్లా నరసింహులు లాంటి వాళ్ళు ఇందులో ఉండేవాళ్ళు.
వీళ్ళు ఈ డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లపై దాడి చేసి ఆయుధాలు తీసుకోవడము, అదేవిధంగా మరి రజాకార్ క్యాంపులపైన దాడి చేసి వాళ్ళను పారదోలడం, ఈ విధంగా చేస్తూ ఉండేవాళ్ళు. ఈ విధంగా చేసి అప్పుడు ఉన్నటువంటి పరిపాలనలో ఈ యొక్క దొర దొరల యొక్క గడీలను నుండి పారదోలి మూడు వేల గ్రామాలను స్వాధీనం చేసుకొని ఒకవైపు ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుందో ఈ మూడు వేల గ్రామాల్లో కమ్యూనిస్టులు అనే వాళ్ళు పరిపాలన సాగించి ప్రజలను విముక్తి చేసి వాళ్ళే గ్రామ పంచాయతీలు నడిపించుకుంటూ విద్యా వ్యవస్థ ఏర్పాటు చేసుకొని ప్రజల చైతన్యపరుస్తూ ఉండడం వల్ల అప్పుడు వీళ్ళ యొక్క దాటికి, కమ్యూనిస్టుల యొక్క దాటికి తట్టుకోలేక ఈ దొరలందరూ కూడా హైదరాబాద్ ప్రాంతానికి తరలిపోవడం జరిగింది నిజాం యొక్క ఆశ్రయాన్ని కోరి. ఇలాంటి భీకరమైనటువంటి పోరాటం ఒకవైపు కమ్యూనిస్టు వాళ్ళు చేస్తున్నారు. అదే సమయంలో మరి పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎప్పుడైతే మన నిజాం స్వతంత్రంగా ఉంటానని చెప్పేసి ప్రకటించుకున్నటువంటి సందర్భంలో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఏర్పడ్డటువంటిది స్వామి రామానంద గారి యొక్క తీర్థ ఆధ్వర్యంలో అప్పుడు ఉన్నటువంటి పివి నరసింహారావు గారు మొదలైనటువంటి వాళ్ళ యొక్క అనుచరులతోటి కాంగ్రెస్ విలీనోద్యమాన్ని చేపట్టింది. అంటే హైదరాబాద్ రాజ్యాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలనేటువంటి ఉద్యమాన్ని చేస్తూ వాళ్ళు అనేక రకాలుగా అరెస్టులు కావడం, వాళ్ళు సరిహద్దు దళాలు మరియు అదేవిధంగా కొన్ని శిబిరాలను ఏర్పాటు చేసుకొని ఆ విధంగా సరిహద్దు శిబిరాలుగాను ఏర్పాటు చేసి వాళ్ళు పోరాటం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా దాని ఆ సందర్భంలో స్వామి రామానంద తీర్థ గారు కూడా హైదరాబాద్కు వచ్చేసి భారత యూనియన్లో కలపాలి, ఈ హైదరాబాద్ అనేటువంటి దాన్ని ఈ విధంగా ఉపేక్షించకూడదు అనేటువంటి సందర్భంలో అతన్ని రాజ్య బహిష్కరణ చేసి అక్కడ ఇక్కడికి వెళ్ళి బలవంతంగా తీసుకెళ్ళి బొంబాయిలో ఇచ్చిపెట్టడం కూడా జరిగింది. ఈ విధమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి సందర్భంలో ఇలాంటి అనూహ్యమైనటువంటి ఈ యొక్క సంఘటనలను మొత్తం కూడా భారత ప్రభుత్వం దృష్టికి పద్మజ నాయుడు డైరెక్ట్గా ఈ యొక్క బైరాన్పల్లి సంఘటన గురించి, మహిళలపైన జరిగినటువంటి అత్యాచారాల గురించి గాంధీ గారికి కూడా లెటర్ రాయడం జరుగుతుంది. అట్టి సందర్భంలో నెహ్రూ గారు మరియు పటేల్ గారు బాగా దీనిపైన చర్చ చేసి సర్దార్ పటేల్ గారు గట్టిగా నిర్ణయించుకొని ఈ విధంగా వదిలేసినట్లయితే మన హైదరాబాద్ రాజ్యాన్ని ఇది భారతదేశ నడిబొడ్డులో పుండులాగా తయారై కడుపులో పుట్టిన క్యాన్సర్ లాగా మొత్తం కడుపునే తినేస్తూ లాస్ట్కు రాజ్యాన్ని కబలించేస్తుంది, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఉపేక్షించరాదనే నిర్ణయం చేసి వీళ్ళు హైదరాబాద్ రాజ్యాన్ని విలీనం చేయాలనేటువంటి నిర్ణయం జరిగింది. అట్టి సందర్భంలో తీసుకున్నటువంటి యాక్షన్ మరి ఇది హైదరాబాద్ రాజ్యము మరి ఈయన యథాతథ ఒప్పందాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదిలో చేసుకున్నప్పటికీ ఏ విధంగా చేసుకున్నాడంటే మేము భారత ప్రభుత్వానికి భారత ప్రభుత్వానికి లోబడే ఉంటాము సైనిక విషయంలోనూ, మరియు భారతదేశంలో చెల్లినటువంటి రూపాయి మన దగ్గర చెల్లుతుంది, బ్యాంకులు కూడా చెల్లుతాయి, మా పరిపాలన అనేది ప్రభుత్వానికి లోబడే ఉంటుంది, మేము ఏ విధమైనటువంటి విదేశీ సంబంధాలు పెట్టుకోము అని చెప్పేసి అని ఒప్పుకోవడం జరుగుతుంది.
మరి ఇలా ఒప్పుకున్నప్పుడు ఈ కాంగ్రెస్కు ఇవి నిజాంకు సంబంధించినటువంటి రజాకార్ దళానికి కోపం వచ్చి రజాకార్ అనేటువంటి వాడు ఈ విధంగా నిజాము మీరు ప్రభుత్వానికి లొంగి ఒప్పుకోవడం మంచి పద్ధతి కాదు, అట్లయితే మేము మీ పైన దాడి చేస్తాం, మీ యొక్క ఇండ్లపైన బాంబులు వేస్తాం అని చెప్పేసి నిజాంనే ఈ రజాకార్ దళము వాళ్ళు పేషించిన దళమే తన కాళ్ళు తన కుక్క తన కాలు కరిచినట్టుగా వాళ్ళు ఎదురు తిరగడం జరిగింది. అట్టి సందర్భంలో మరి ఏం చేసేటువంటి పరిస్థితి నిజాం దగ్గర లేకుండే పరిస్థితి, చేజారేటువంటి పరిస్థితి. దాంతోపాటు వాళ్ళ యొక్క ఆగడాలు మితిమీరి పల్లెలపై పడి ధన మాన ప్రాణాలు పోగొడుతూ దోసుకోవడం అరాచకత్వానికి దిగడం జరిగింది. ఇవన్నిటిని గ్రహించినటువంటి ప్రభుత్వం మరి ఆపరేషన్ పోలో చేయాలనేటువంటి నిర్ణయాన్ని నిర్ణయించింది. మరి డైరెక్ట్గా వచ్చినట్లయితే దాన్ని ఈ హైదరాబాద్ రాజ్యం అనేది ప్రత్యేకంగా ఉంటామన్నాం కాబట్టి మాది కూడా ఒక దేశం అని వీళ్ళు మాకు దేశానికి ఉన్నటువంటి లక్షణాలు ఉన్నాయన్నారు. అలా చేసినట్లయితే మరి సైన్యం డైరెక్ట్గా వస్తే యుద్ధం అంటే ఐక్యరాజ్య సమితిలో ప్రాబ్లం వస్తుందని దీనికి చక్రవర్తుల రాజగోపాలాచారి గారు అప్పుడు ఉన్నటువంటి మన భారతదేశం యొక్క లాస్ట్ చివరి మా భారతదేశం యొక్క మొట్టమొదటి గవర్నర్ జనరల్, మన భారతీయ గవర్నర్ జనరల్ అయినటువంటి అతను ఆపరేషన్ పోలోనుకు దానికి పోలీస్ చర్య అనేటువంటి ఒక పేరు పెట్టడం జరిగింది. పోలీస్ చర్య అంటే మన దగ్గర అల్లర్లు ఎప్పుడైతే వస్తాయో అల్లర్లు అణిచివేసినటువంటిగా పరిస్థితుల్లో భారత సైన్యాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. అప్పుడు ఇది సెప్టెంబర్ పదమూడున స్టార్ట్ చేయడం జరుగుతుంది. భారత్ ఇప్పుడు ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని నలువైపుల నుంచి భారత సైన్యం ఇక్కడ విజయవాడ నుంచి ఒక ఒక రెజిమెంటు, మరి అదేవిధంగా సోలాపూర్ నుంచి, మరి అదేవిధంగా బొంబాయి నుంచి, ఈ విధంగా అన్ని వైపుల నుంచి దాడి చేస్తూ సెప్టెంబర్ పదిహేడవ తారీఖున సోలాపూర్ ప్రాంతానికి జేఎన్ చౌదరి గారి యొక్క ప్రభు ఈ సైన్యం ముందుగా రావడం జరిగింది. ఆ విధంగా మొత్తం ఐదు రోజుల యుద్ధం అనంతరం మొత్తం హైదరాబాద్ను వశపరచుకోవడం జరిగింది. ఆ విధంగా సెప్టెంబర్ ఐదో తారీఖు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు మన నిజాం గారు ఈ యొక్క హైదరాబాద్ రేడియో, దాన్ని దక్కన్ రేడియో అని కూడా అంటారు, దక్కన్ రేడియోలో భారత ప్రభుత్వానికి లొంగిపోతున్నట్టుగా ప్రకటించడం జరిగి మరియు సర్దార్ పటేల్ గారికి స్వాగతం సాదరమైనటువంటి స్వాగతాన్ని చెప్పడం జరిగింది. అట్టి సందర్భంలో ఈ యొక్క నిజాం యొక్క సైనిక అధ్యక్షుడైనటువంటి ఎల్ ఆండ్రూస్ ఈ యొక్క నిజాం యొక్క జెండాను అవనతం చేసి, అంటే కిందికి దించి ఓడిపోయినట్టుగా శాంతికి ఒప్పుకుంటున్నట్టుగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా మన హైదరాబాదు రాజ్యం అనేది భారత యూనియన్లో కలవడం జరిగింది. అట్టి సందర్భంలో మనకు హైదరాబాదు రాష్ట్రానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఆ రోజు ఏ రోజు అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున స్వాతంత్రం పొందడం అనేది జరిగింది. తదనంతరం మరి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి దీన్ని మరి విమోచనం అని కొందరు అంటున్నారు, విలోనం అని కొందరు అంటున్నారు, విద్రోహం అని కొందరు అంటున్నారు. ఎట్లా అంటే విమోచనం, విమోచనం అంటే దీనికి ఫస్ట్గా విమోచనం గురించి చూసినట్లయితే విమోచనం ఈ యొక్క రజాకారుల యొక్క దురాగతాలు మరియు దొరల యొక్క పీడిత నుండి ఇక్కడ హైదరాబాదు రాజ్యం యొక్క ప్రజలు అనే వాళ్ళు విమోచనం పొందడం జరిగింది. స్వాతంత్రం, స్వేచ్ఛా స్వాతంత్రాలు పొంది స్వేచ్ఛగా జీవించడం అనేది జరిగింది. కాబట్టి వీళ్ళ యొక్క పీడన నుండి విమోచన మాకు కలిగింది అనేటువంటి విషయాన్ని వీళ్ళు దీన్నే తెలంగాణ విమోచన దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇదే విషయాన్ని మనం ఒక్కలమే కాదు, అప్పుడు మన కాడ ఉన్నటువంటి హైదరాబాద్ రాజ్యంలో ఉన్న మూడు కర్ణాటక జిల్లాలు కూడా బళ్ళారి లాంటి ప్రాంతాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి సోలాపూర్ మొదలైన ప్రాంతంలో ఉన్నటువంటి ఐదు రకాల జిల్లా ఐదు జిల్లాలు కూడా వాళ్ళు కూడా ఈరోజు వాళ్లకు స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. మరి విలీన దినోత్సవం అని ఎందుకంటున్నామంటే హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర భారతదేశంలో కలిపేసి యూనియన్లో చేరిపోవడం జరిగింది అని కాంగ్రెస్ వాళ్ళు మేము చేసినటువంటి విలీన పోరాటం, స్వామి రామానంద వారి తీర్థ లాంటి వాళ్ళు మేము చేసినటువంటి పోరాటం ద్వారా ఇది సక్సెస్ అయిందని చెప్పేసి ఈ కాంగ్రెస్ వాళ్ళేమో దీన్ని విలీన దినోత్సవంగా జరపాలనేటువంటి విషయాన్ని వెనకటి నుండి వాళ్ళు విలీనమని అనడం జరిగింది. ఇక నెక్స్ట్ విద్రోహం అని ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ముఖ్యంగా కమ్యూనిస్టులు మొదలైనటువంటి వాళ్ళు పూర్తిగా మన తెలంగాణ యొక్క ఆకాంక్షను లేదా తెలంగాణ యొక్క అభివృద్ధిని కోరుకునే వాళ్ళు విద్రోహం అంటున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే హైదరాబాద్ రాజ్యం మన తెలంగాణలో విలీనమైందో అప్పటి నుండి ఏం జరిగిందంటే వెంటనే కుట్రలు ఏర్పాటు చేసి అక్కడ ఆంధ్ర వాళ్ళు మన తెలంగాణలో తిష్ట వేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నిధులు, నీళ్లు అన్నీ దోసుకొని పోయి మనకు విద్రోహం జరిగిందని. మరి అదేవిధంగా జనరల్ ఈ యొక్క సైనిక ప్రభుత్వం జరిగినటువంటి సమయంలో కమ్యూనిస్టుల యొక్క నాలుగు వేల మంది కమ్యూనిస్టులను ఊచకోతగా కోయడం జరిగింది. మరి అదేవిధంగా అమాయకమైనటువంటి ముస్లింలను కూడా ఇరవై ఏడు వేల మంది వరకు వాళ్ళని చంపివేయడం జరిగింది. ఈ విధంగా హిందువులకు, ముస్లింలకు మరియు పేదలకు అందరికీ కూడా అన్యాయం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు, నిధులు ఇవన్నీ దోసుకొని పోవడానికి ముఖ్యంగా సమైక్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి ఈ యొక్క నిజాం పరిపాలన పోవడమే అనేటువంటిది. మరి మనం అంతకుముందు మనం సంపాదించినటువంటి నిజాం చెడ్డవాడు అయినప్పటికీ అతను చేసినటువంటి అభివృద్ధి ఎన్నో రకాలైనటువంటి అల్విన్ ఫ్యాక్టరీ అయితేంది, ఈ యొక్క బోధన్ షుగర్ ఫ్యాక్టరీ అయితేంది, నెక్స్ట్ ఎన్నో రకాలైనటువంటి Nizam Sagar project, Ali Sagar project, Osman Sagar project, ఇలాంటి ప్రాజెక్టులు మరియు అభివృద్ధి పనులను కూడా చేసి తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించి అప్పుడు దేశంలోనే మనకు మొట్టమొదటిగా హైడ్రో హైదరాబాద్లో హైడ్రో పవర్ ప్రా థర్మల్ విద్యుత్ పవర్ ప్రాజెక్టును కూడా కట్టడం జరిగింది. మరి హైదరాబాద్ను పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చేసినటువంటి ఘనత కూడా ఉంది. అప్పటికే హైదరాబాద్ బాగా విమానాశ్రయం, సొంత విమానాశ్రయం కలిగి ఉన్నాము, సొంత రైల్వే వ్యవస్థ కలిగి ఉన్నాము, సొంత ఆర్టీసీ పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని రకాలుగా దేశానికి కావాల్సినటువంటి అభివృద్ధి అనేది మన తెలంగాణలో జరిగింది. కానీ ఈ యొక్క భారత యూనియన్లో జరిపినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుట్రల మూలంగా, కుట్రల ఫలితంగా ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఇందులో కలిపేసి మన యొక్క సంపద, నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అన్నింటినీ దోసుకోవడం అనేది జరిగింది. కాబట్టి మనకు విద్రోహమే జరిగిందని చెప్పుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇంకోటి, గతకు ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము డైరెక్ట్గా మరి ఇక్కడ విద్రో విమోచన దినోత్సవం అంటే మత సామరస్యానికి దెబ్బతింటుంది, ముస్లిం నుంచి ఇక్కడ వ్యతిరేకత అనేది వస్తుంది అనేటువంటి విషయంలో గ్రహించుకొని వాళ్ళు సమైక్య దినోత్సవంగా జరుపుకోవడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా డైరెక్ట్గా విమోచన దినోత్సవం జరపలేకుండా వీళ్ళ యొక్క పరిస్థితి ప్రజాపాలన దినోత్సవం అనేది వీళ్ళు కూడా ఒక రకంగా ఈ యొక్క మన ఉన్నటువంటి నిజమైనటువంటి చరిత్రను మన పిల్లలకు, మన తరాలకు తెలియజేయకుండా విమోచన దినోత్సవం అన్నప్పుడు అసలు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం పైన మనం ఆలోచన చేస్తాం. కాబట్టి అలాంటి ఆలోచనే రాకుండా కప్పిపెడుతూ ప్రజాపాలన దినోత్సవం అనే వీళ్ళ పరిపాలన చెప్పుకొని వీళ్ళ యొక్క గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ మన యొక్క చరిత్రను కాలగర్భంలో కలిపేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కానీ బీజేపీ ప్రభుత్వం మాత్రం, సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం తెలంగాణ విమోచన దినోత్సవంతో మాత్రం పేరుతోనే హైదరాబాద్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క వీడియో సందర్భంగా ఈ యొక్క అవకాశము నాకు వచ్చినందుకు, మీతో పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇది ఈ యొక్క చరిత్ర, మన చరిత్ర, గత చరిత్ర గతంలో కలిసిపోకుండా భవిష్యత్ తరాలకు తెలియజేస్తూ మన యొక్క చరిత్రను కాపాడుకోవాలని ఆశిస్తున్నాను. జై హింద్.